ఆ ప్రాంతంలో కొంతమందిని యేసుప్రభు బాగు చేశాడు. స్పిరిట్ ఆఫ్ ఫారిసీస్ అంటే తెలుసా? పరిసయ్యుల ఆత్మ. ఇంకో దగ్గర ఏం రాయబడిందంటే, పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికము కాని ఎడల నువ్వు పరలోక రాజ్యములో నిశ్చయముగా అలవనేసి దేవుడు చెప్పాడు. యేసుప్రభు స్వయాన చెప్పిన మాట. ఎందుకన్నాడో తెలుసా? అక్కడ వ్యక్తి స్వస్థత కొరకు వచ్చినప్పుడు దేవుడు అతను స్వస్థత చేసి పంపితే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసా? ఏం మాట్లాడుతున్నారో చూడండి. మత్తయి సువార్త త్వరగా తీయండి. హల్లెలూయా.
హల్లెలూయా.
12వ అధ్యాయము 22 నుంచి చదవండి.
దెయ్యము పట్టిన గుడ్డివాడును మూగవాడును ఒకడు అతని యొద్దకు తేబడెను. ఆయన వారిని స్వస్థపరిచినందున
ఆయన అతనిని స్వస్థపరిచి
ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపు కలవాడాయెను.
అది ఆ మోగవాడికి ఏమొచ్చింది? నోరు వచ్చింది. గుడ్డివాడైన అతను
అందరూ విస్మయముంది,
అందరూ ప్రజలందరూ విస్మయమంది
ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన
పరిసయ్యుల మాటలు విని 24వ వచనం అండర్లైన్ చేసుకోండి. 12:24 మత్తయి సువార్త. పరిసయ్యులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూబు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనరి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన 25వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఆయన వారి తలంపులు నెరిగి వారి తిట్లను తనకు తానే విరుద్ధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును. తనకు తానే విరుద్ధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. 26వ వచనం, సాతాను సాతానును వెళ్ళగొట్టిన యెడల తనకు తానే విరుద్ధముగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును. దెయ్యాలను వెళ్ళగొడుతున్నారు అంటున్నారు కదయ్యా అని 25వ వచనం అంటున్నాడు. సాతాను సాతాన్ని వెళ్ళగొట్టుకుంటే ఇంకా అతని రాజ్యం ఎలా నిలుస్తుంది? మీరు చెప్పేదానికి సరైన ఏం లేదు, ఆధారం లేని మాటలు మాట్లాడుతున్నారని అర్థమవుతుందా? మొన్న తమ్ముడు అంటున్నాడు, నేను అన్నాను, ఈ ఆరాధన ఇది దేవుని కార్యం కాదంటే అతను ఏమన్నాడో తెలుసా? ఇది సాతాను కార్యం అన్నాడు.
అవును.
సాతాను సంఘంలో ఉన్న వ్యక్తుల్ని రక్షణ అనుభవంలోకి నడిపించడానికి పశ్చాత్తాపపడి కన్నీటి ప్రార్థన చేసి సరి చేసుకుంటానికి సాతాను సహాయం చేస్తాడా? నీవు దేవుని బిడ్డగా అంగీకరింపబడడానికి సాతాను నిన్ను ఎంకరేజ్ చేస్తాడా? ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా వీళ్ళ వేదాంత విద్యలో మాస్టర్స్ ఎలాగయ్యారో నాకు అర్థం అవట్లేదు. కన్నీటి ప్రార్థన చేసి, ఒప్పుకోలు ప్రార్థన చేసి యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే అది ఏ కార్యమట?
సాతాను.
అంటే ప్రతి వాళ్ళని యేసు ప్రభు బిడ్డగా చేసే పని సాతానే చేస్తే ఇంక సాతాను రాజ్యం ఎక్కడ నిలుస్తుంది? ఎలా మాట్లాడుతున్నారంటే పరిసయ్యుల ఆత్మ చాలా మంది ఏం చేస్తుంది? క్రియ చేయటం మొదలు పెడుతుంది. చాలా జాగ్రత్తగా మనము ఈ రోజుల్లో గమనించుకుంటూ ఉండాలి. పరిసయ్యుల్లాగా నువ్వు మాట్లాడితే కారణం ఏంటో తెలుసా? ధర్మశాస్త్రము ఏది చేయచాలకపోయినో అది క్రీస్తు యేసే చేశాడని ఉంది. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే శిక్ష విధింపబడాలి. మనిషికి ఏం జరగాలి? శిక్ష. ధర్మశాస్త్రము నిన్నేం చేస్తుందంటే చావుకు లోను చేస్తుంది, శిక్షకు లోను చేస్తుంది. దాన్ని తప్పించడానికే యేసు ప్రభు వచ్చాడు. చాలా మందికి యేసు ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశము, ఆయన చేసిన పరిచర్య విధానము తెలియకుండా మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి చివరి దినాల్లో ఉన్నాము. ఏం చేయాలా? జాగ్రత్తగా ఏం చేయాలట? మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవాలి. సరైన సహవాసంలో నువ్వు ఉండాల. అర్థమవుతుందా? ఒక నాయకుడు పోయిన తర్వాత ఆ సంఘం చెడిపోతుంది సరైన నాయకుడు లేకపోతే. మోషే తర్వాత బాధ్యతగా యెహోషువకి ఇవ్వబడింది. అతను అందరినీ ఎక్కడ తీసుకెళ్ళాడు? కనాను వాగ్దాన దేశం తీసుకెళ్లి అందరికీ స్వాస్థ్యాలు పంచేడుగా ఉంది. మీరు యెహోషువ గురించి చదివితే అన్ని యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళాడు. మోషే విడిపించి తీసుకొస్తే వాళ్ళని కనాను చేర్చి స్వాస్థ్యాలు పంచి యుద్ధాలు చేసి, యెహోషువ అన్ని యుద్ధాలు చేశాడు. అతని గురించి వ్రాయబడిన ఒక మాట ఏంటో తెలుసా? దేవుడిచ్చిన కృప వరం ఏంటో తెలుసా? ఏ నరుడును నీ ముందు నిలవజాలడు అని చెప్పాడు. అతను అన్ని యుద్ధాలు చేసుకుంటా స్వాస్థ్యాలు పంచి ఆ తర్వాత 110 సంవత్సరాల వయసులో అతను మరణించినట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి సరైన నాయకత్వం లేకపోతే ఈ రోజుల్లో అదే జరుగుతుంది. సరైన నాయకుడు పోయిన తర్వాత సాతానా గుంపులోకి వచ్చి రాంగ్ డాక్టర్స్ లో నడిపించేస్తాడు. ఇంకా ఆ మంచి నాయకుడు పోయిన తర్వాత ఉపవాసాలు లేవు, నెక్స్ట్ లెవెల్ ఒక సంఘాన్ని తీసుకెళ్ళట్లేదు. ఇందాక నేను ప్రకాష్తో మాట్లాడుతున్నప్పుడు ప్రకాష్ మాట్లాడుతున్న మాట్లాడేది తెలుసా, ఆ సేవకుడు ఒక్కడే డెవలప్ అవడానికి చూసుకుంటున్నాడు కానీ ఎవరిని కూడా ఏం చేయట్లేదట.
బలపరచు.
కొంతమందిని ఏం చేయాలా, 70 మందిని నుంచి పెట్టి ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేసి ఆ డబ్బులు తీసి సంచిలో వేసుకుంటున్నాడు. ఆ సంచి సంచి మాస్టర్ యోధా బ్యాచ్ ఏమో పెట్టాడు కదా. 20 నిమిషాల్లో అంత పట్టిన పైన ఎక్కువ. అతనిలో నాకు చూసిన ధోరణి నాకు నచ్చలేదు. ఏం చేయాలి అసలు? అంతమంది ఉంటే ఏం చేయాలా? ఏం చేయాలి? కొంతమందిని అందులో ఏం చేయాలా? ఎంకరేజ్ చేయాలి కదా. అందులో కొంతమందిని తీసి ఎంకరేజ్ చేసి ప్రార్థన చేయమని చెప్పాలా. అప్పుడు అందులో దేవుడి కార్యాలు చేయటం మొదలు పెడతాడు. ఇది లేదు, నన్ను నడిపించిన నాయకుడు నన్ను అలా ఎంకరేజ్ చేశాడు. నేను అనుకునేవాడిని సేవ అన్నది సేవకుడికే, పాస్టర్ గారే చేయాలి, ఇంకెవరు చేయకూడదు. ప్రార్థన చేపెట్టి ప్రార్థన చేయటం సేవకుడే చేయాలి, ఎవరు చేయకూడదు అని అనుకునేవాడిని నేను కొత్తలో. నేను హాస్పిటల్కి వెళ్ళి పరిచర్య చేస్తున్నప్పుడు ఒక 18 సంవత్సరాలు 19 సంవత్సరాల క్రితం నా మొదటి పరిచర్య అంతా హాస్పిటల్లోనే. ప్రతి ఆదివారం చచ్చిపోగానే వెళ్ళిపోతుండేవాడిని. మధ్యాహ్నం 3-4 గంటలకు వెళ్ళిపోయేవాడిని. అంత 6 గంటల వరకు అక్కడ కరపత్రాలు పంచుతాను. ఫస్ట్ నా పరిచర్య కరపత్రాలు పంచడమే. కరపత్రాలు పంచుతున్నప్పుడు కొంతమంది ప్రార్థన చేయమనేవారు. ప్రార్థన చేయమని తప్పకుండా చేస్తానండి బా అడిగారే అనేసి చాలా ఆనందంగా ఇంటికి వచ్చి వాళ్ళ పేర్లు రాసుకొని ప్రార్థన చేస్తుండేవాడిని. ఇది ఆ సేవకుడితో పంచుకునేవాడిని నేను ప్రతిదీ కూడా.
అంకుల్ ఇలాగ ప్రార్థన చేయమంటారంటే మరి చెయ్యి, అక్కడే చెయ్యి అన్నాడు ఆయన. నేనా అక్కడ అంటే ఎస్ నువ్వే అక్కడే చెయ్యి అన్నాడు. అప్పుడు ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రార్థన చేసినప్పుడు కంతులు కరిగిపోవటం నేను చూశాను. క్యాన్సర్ నుంచి బయటపడ్డాడు. మొట్టమొదటిగా 19 సంవత్సరాలు ఎంతో వద్దు 18 ఒక అమ్మాయికి నయోమి అని పేరు పెట్టాను. పేరు పెట్టమంది అమ్మాయి, నయోమి అని పేరు పెట్టాను. ఎంకరేజ్ చేసి డెవలప్ చేసేది కనబడతలేదు. వీళ్ళు మాత్రమే హైలైట్ అవ్వాలని ఒక ఆలోచన కలిగి ఉంటున్నారు. అంతమంది ఉన్నప్పుడు ఏం చేయాలా? కొంతమందిని సంఘంలో కొంతమందికి ఏం చేయాలా? రాజులైన యాజక సమూహం అని ప్రకటన గ్రంథం పిలుస్తున్నప్పుడు నువ్వేం చేయాలా? సేవకుడు కొంతమందికి, మోషేకి అంతమందికి తీర్పులు తీరుస్తూ ఉండేవాడు, లక్షల మందికి. వాళ్ళ మామ చూసి ఇతరు ఏమన్నాడు రా,
ఇంతమందికి నేను ఒక్కడే.
ఏటయ్యా నువ్వు చేసే పని, నువ్వు అలసిపోతున్నావు, వీళ్ళని అలవగొట్టేస్తున్నావు, పొద్దున్న వచ్చినా సాయంత్రం వరకు కూర్చుంటున్నాడు ఇక్కడ. 10 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 1000 మంది ఒకరిని, 10,000 మందికి ఒకరిని పెట్టు. ఏదో చాలా కఠినమైన తీర్పులు ఏమైనా ఉంటే నువ్వు డీల్ చేయని చెప్పాడు. ఈడిది ఏంటంటే ఈడే అంతా పొందేసుకోవాలి. ఇప్పుడు ఆవిడ ప్రార్థన చేసాక ఈ అమ్మాయి వాళ్ళని హీల్ అయ్యారనుకో, ఇప్పుడు ఈమె ఏమవుతారు, సాకురాలు అవుతుంది, వీడికి ఇష్టం ఉండదు. నీకు అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? నాకు నేర్చుకున్నాను సేవకుడు.
అర్థం.
అందుకే బ్లెస్సింగ్ అప్ చెప్తా ఉంటాను నేను, కరుణకి అప్ చెప్తా ఉంటాను, సత్యవేదానికి చెప్తాను వెళ్ళి ప్రార్థన చేయమని. మొన్న ఇటీవల తాళ్ళగూడు వెళ్ళినప్పుడు ఆ సేవకురాలు ఆత్మతో నింపబడాలని ఆల్రెడీ కొంత ఉంది, కానీ ఆవిడలో ఒక డౌట్స్ ఉన్నాయి కొన్ని. కరుణ సత్యవేదం కలిసి ప్రార్థన చేసినప్పుడు బలమైన అభిషేకము ఆవిడ మీద దైవటం మనం చేస్తాం. Will encourage the people. ప్రతి వాళ్ళని ఏం చేస్తాము? ఎంకరేజ్ చేస్తాం. అది కనబడతలేదు. దాని అర్థం ఏంటంటే they don't want to share. వాక్యానుసారముగా వీళ్ళు బ్రతకడానికి ఇష్టపడతలేదు. సెల్ఫిష్ పీపుల్ అనమాట. ఈడొక్కడు బాగుండాల. ఇప్పుడు ఆ సంచిలోకి వాటాకి ఎవడో రాకూడదు. ఇప్పుడు నలుగురు ప్రార్థన చేసినప్పుడు, ఆయన చేసినప్పుడు ప్రార్థన విన్నప్పుడు విశ్వాసంలో కొంతమంది ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా వింటాడు, కొంతమందిని దేవుడు ఏర్పరచుకుంటాడు. అందులో ఆయన ఉద్దేశమే అది. అందరూ దేవుని కొరకు బలమైన ఏదో విధంగా వాడబడాలని దేవుని ఆశ. ప్రవక్తగా వాడబడచ్చు, అపోస్తులుగా వాడబడచ్చు, ఉపదేశకులుగా వాడబడచ్చు, సువార్తికులుగా వాడబడచ్చు, కాపర్లుగా వాడ. 5-fold ministry ఇది.
అది కనబడలేదు నాకు, కొంచెం ఎక్కువ ప్రశ్న వేయలేదు. నాకు ఎంత ప్రేరణ వచ్చిందంటే కూర్చొని అలాగా బోధించటం ఎక్కడ నేర్చుకున్నాను అడుగుదాం అనుకున్నా. నేనైతే అందరిలో ఫీల్ అవుతాడని నేను అడగలా. నా గురించి ప్రార్థన చేయడం పోయాడు. ఆదివారం మాత్రం సంఘం ఏమవుతుందట? సంఘాని యొక్క శక్తి ఎప్పుడు చూడాలా? ఉపవాస ప్రార్థన చూడాలి. అలా ఉపవాస ప్రార్థనే లేకపోతే ఇంక సంఘం శక్తి ఏది? శక్తి లేని సంఘం ఇదే. పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఉన్నారని వాక్యంలో రాయబడింది. ఇలాంటి కాసేపు అరుచుకొని మెరుచుకొని చప్పట్లు కొట్టేసి వెళ్ళిపోతే అదే భక్తి అనుకునే. కాబట్టి చివరి దినాల్లో ఉన్నాము, గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ మాటల్లో. ఒక పెద్ద సంఘానికి వెళ్ళి వాడికి ఏమో ఉపవాస ప్రార్థన గురించి తెలియదు. ఒక అద్భుతమైన సేవకు నడిపించిన ఆ బ్రాంచ్ లో ఉపవాస ప్రార్థనే లేదు. వారంలో 3 రోజులు ఉంటుందంట. ఎవరికాళ్ళు ఇంట్లో చేసుకుంటారటమ్మా ఉపవాస ప్రార్థనలో. నాకు తెలిసిన ఫెలోషిప్ లో, లేమన్ ఫెలోషిప్ లో ప్రతి శనివారం ఉపవాస ప్రార్థన ఉంటుంది. అనేక మంది ఉపవాసం ఉండి సంఘానికి వెళ్తాం నేను చూసాను. హౌస్ విజయ్ కుమార్ గారి చర్చిలో ఉపవాస ప్రార్థన ఉంటది. కొన్ని సంఘాల్లో ఉన్నది, కొన్ని సంఘాల్లో లేదు. దానికి ఏ కబుర్లు చెప్తారు అలా, అర్థమవుతుందా? కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలా. నువ్వు సరిగా నడుస్తూ ఉండాలా. కొంతమందిని ఏం చేయాలా?
నడిపించు.
అది మన డ్యూటీ. తాను పడిపోకుండా కాపాడుతూ పడిపోయే వాళ్ళని చేత్తో లేపేలాగా ఉండాలి. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ప్రార్థన చేస్తాం.